అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మోకాళ్ళ నొప్పులకి చక్కటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడుకోవాలి అనేటువంటి అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ మధ్యకాలంలో వయస్సుతో నిమిత్తం లేకుండా మరి చిన్న వయస్సు నుంచే మోకాళ్ళ నొప్పుల సమస్యలు మొదలై ఇంతై ఇంతింతై ఒటిడింతై అన్న చందాన క్రమక్రమంగా పెరుగుతూ చిట్ట చివరికి చాలా ఇబ్బందికర పరిణామాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి చాలా మందిలో కలుగుతుంది. దీనికి కారణాలు అనేకం. పోషకాహార లోపము, అధికంగా బరువు ఉండడము, అదేవిధంగా మరి హార్మోన్ల అస్తవ్యస్తత, ఇంతకుముందే చెప్పినట్లు పోషకాహార లోపంలో ఈ కాల్షియం ఇలాంటి ధాతువుల లోపాలు, అదేవిధంగా వీళ్ళకు ఆహారం తీసుకోకపోవడము, ఇలాంటి అనేక రకాలైన కారణాల వల్ల మరి ఈ యొక్క మోకాళ్ళ నొప్పుల సమస్య కలుగుతుంది. కొంతమందిలో మరి షుగర్ ఉండటం వల్ల కూడా ఈ మోకాళ్ళ నొప్పుల సమస్యలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధంగా వివిధ రకాలైన కారణాల రీత్యా ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య కలుగుతుంది. ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య వచ్చినప్పుడు చాలామంది తెలియక, వైద్యుల సలహా లేకుండా కూడా విచ్చలవిడిగా అవగాహన రాహిత్యంతో విపరీతంగా మరి ఆ యొక్క ట్యాబ్లెట్స్ వాడుతుంటారు, పెయిన్ కిల్లర్స్. అది ఏమాత్రము క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం కాదు, ఆమోదయోగ్యం అంతకన్నా కాదు. అందుకే వైద్యులు కూడా మరి ఆహార నియమాలు, అదేవిధంగా ఎలాంటి వ్యాయామాలు చేయాలి, అట్లే ఔషధాలు కూడా తప్పని పరిస్థితుల్లో కొన్నాళ్ళ పాటు వాడమని చెప్పేసి పరిస్థితి ఉంటుంది. కానీ మరి వైద్యుల సలహా లేకుండా మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కువ వాడడం ఏమాత్రం మంచిది కాదనమాట. సో వైద్యుల సలహా లేకుండా మరి ఆ యొక్క పెయిన్ కిల్లర్స్ వాడడం ఏమాత్రం మంచిది కాదు. ఈ నేపథ్యంలో మరి అనేక రకాలైనటువంటి వృక్ష సంపద, ప్రకృతిలో దొరికేటువంటి అనేక రకాలైనటువంటి ఔషధాలు కూడా మోకాళ్ళ నొప్పులకి సమర్థవంతంగా పనిచేస్తాయి. వివిధ అధ్యయనాల్లో, వివిధ పరిశోధనల్లో కూడా ఈ విషయం బాగా నిరూపణ అయిందనమాట. మరి అటువంటి మోకాళ్ళ నొప్పులు తగ్గించేందుకు ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి ఔషధాల్లో, ఔషధ యోగాల్లో ఒక్క ఔషధాన్ని ఇప్పుడు మీకు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఆ ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావలసినటువంటి పదార్థాలు 4: వాము, శొంఠి, పసుపు, మెంతులు. మొట్టమొదట వామును వేయించి చేసినటువంటి చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. శొంఠి చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. అట్లే పసుపు కొమ్మలను దంచి తయారు చేసినటువంటి చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. నాలుగవ పదార్థంగా మెంతులను వేయించి చేసినటువంటి చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. ఈ 4 పదార్థాలు అంటే వాము చూర్ణము, అట్లే శొంఠి చూర్ణము, పసుపు చూర్ణము, చిట్ట చివరిగా మెంతుల చూర్ణము, ఈ 4 పదార్థాలు ఒక్కొక్కటి 50 గ్రాముల చొప్పున అన్నీ తీసుకొని కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, అంటే 10 నిమిషాలు ఆగిన తర్వాత, రాత్రి ఆహారం తర్వాత అంటే ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మరొకసారి 100 మిల్లీలీటర్ల నీటిలో, అంటే గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీటిలో అర టీ స్పూను ఈ యొక్క పౌడర్ను కలిపేసి తీసుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు పూటకి అర టీ స్పూన్ అంటే 2.5 గ్రాము, ఒక్క రోజుకి 5 గ్రాముల చొప్పున ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పుల సమస్యకి చాలా త్వరితగతిన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చక్కటి పరిష్కారం దొరుకుతుందన్నమాట. మరి వయస్సు చిన్నగా ఉన్నటువంటి వాళ్ళైతే ఈ యొక్క ఔషధాన్ని ఈ ప్రమాణంలో వాడుకోకుండా కాస్త తక్కువ ప్రమాణంలో, అంటే 1, 1.5 గ్రాము, మ్యాక్సిమం 2 గ్రాముల వరకు వాడుకుంటే ఆ యొక్క వయసును బట్టి ఆ యొక్క డోసును వాడుకుంటే సరిపోతుందన్నమాట. కాబట్టి 20-25 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకందరికీ కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో రోజుకు 5 గ్రాములు వాడుకోవచ్చు. మరి తక్కువ చిన్న వయసు ఉన్నటువంటి వాళ్ళలో మరి 1 గ్రాము నుంచి మొదలుపెట్టేసి మ్యాక్సిమం 2 గ్రాముల వరకు కూడా వాడుకుంటే సరిపోతుంది. ఈ యొక్క ఔషధాన్ని ఒక 40 రోజులకి మనం సరిపడినంత తయారు చేసుకుని వాడుకున్నాం కదా, అంటే పెద్దవాళ్ళకు సంబంధించినంత వరకు. మరి ఈ 40 రోజులకు ఈ యొక్క ఔషధం అయిపోయిన తర్వాత మరలా తాజాగా తయారు చేసుకుని మరలా వాడుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా వాడుకోవడం వల్ల కేవలం ఒక మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గిపోవడమే కాకుండా మరి ఇతర కీళ్ల భాగంలో ఏదైనా నొప్పి ఉన్నా ఈ యొక్క ఔషధం పనిచేస్తుంది. మెడ నొప్పి, అదేవిధంగా ఈ యొక్క పిక్కలు పట్టేయడం అనేటువంటి సమస్య, నడుము నొప్పి సమస్య, ఇలాంటి అనేక రకాలైన భుజం నొప్పి సమస్య, ఇలాంటి అనేక రకాలైనటువంటి నొప్పులను తగ్గించేందుకు కూడా ఈ ఔషధం చాలా సమర్థవంతంగా ఉపయోగపడుతుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆధునికంగా మనం ఆలోచన చేసినప్పటికీ వాములో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు, శొంఠిలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు, పసుపులో ఉన్నటువంటి రసాయన పదార్థాలు, మెంతులో ఉన్నటువంటి రసాయన పదార్థాలు అన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మోకాళ్ళ నొప్పులు తగ్గించడానికి సహకరించడమే కాకుండా దేహంలో వ్యాధి నిరోధక శక్తిని పెంపొందింపజేసేందుకు, పెరిగేందుకు ఉపయోగపడమే కాకుండా మోకాళ్ళ నొప్పుల సమస్య వల్ల భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు రాకుండా ఉపయోగపడమే కాకుండా పరోక్షంగా వెయిట్ తగ్గేందుకు ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది. అదేవిధంగా పరోక్షంగా షుగర్ సమస్య తగ్గేందుకు ఉపయోగపడుతుంది. ఇదే ఔషధం పరోక్షంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు ఉపయోగపడుతుంది. కాబట్టి మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ యొక్క సమస్యలో ఈ యొక్క ఔషధంలో ఉన్నాయి. కాబట్టి మరి ఒక్క మోకాళ్ళ నొప్పుల సమస్యకి మనం ఈ ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఇతర ఇబ్బందులు ఇలాంటివి ఏమన్నా ఉన్నప్పటికీ ఈ యొక్క ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఇలాంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళు మరి తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా అనూహ్యమైనటువంటి ఫలితాలు త్వరగా కలిగేందుకు అవకాశం ఉంటుంది. చూశారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.